Hi guys, once again welcome back to my channel. So ఈరోజు నేను పొడుపు కథలతో మీ ముందుకు వచ్చేసానండి. సో TET and DSC సిలబస్లో మనకి పొడుపు కథలు కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఆ పొడుపు కథలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు సో అన్నటివి ఇవి. లాస్ట్ ప్రీవియస్ TET జరిగినప్పుడు 2024 స్టార్టింగ్లో మనకి పొడుపు కథలు ఒక్కొక్క పేపర్ ఒక్కొక్కటి వచ్చాయండి. సో మొన్న టీడీపీ పార్టీ వాళ్ళు పెట్టినప్పుడు మాత్రం రాలేదు, బట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అన్నిటికీ TETకి ఇంపార్టెంట్, DSCకి ఉంది. సో చూడండి, పున్నమికి పూత, అమావాస్యకి ఆరగింపు. ఏంటది? తేనె పట్టు. ఊరంతా ఒకటే దుప్పటి, ఆకాశం. కోడి కాని కోని పకోడి. కాయగాని కాయ, తలకాయ, ఎండ్రకాయ. జీవికి పుట్టింది కానీ చలనం లేదు, గుడ్డు. జీవికి పుట్టింది కానీ చలనం లేదు, గుడ్డు. నిద్రలో కూడా కనులు మూయనిది, సారీ, కనులు మూయనిది, కళ్ళు క్లోజ్ చేయండి. ఏంటి? చేప. వినేవాడికి కనేవాడికి బెత్తడు దూరం, చెవులు కనులు. చెవులు కనులు పక్క పక్కనే ఉంటాయి, కానీ వినేవాడికి కనేవాడికి బెత్తడు దూరం. మా ఊరేడు మీ ఊరికి పోదు, మీ ఊరేడు మా ఊరికి రాడు, చెట్టు. ఇంట్లో ఖాళీ ఒంట్లో ఖాళీ, వాకిలి ఆకలి. ఇంట్లో ఖాళీ ఒంట్లో ఖాళీ ఆకలి. ఇదే నైన్త్ది తెలుగు థర్డ్ క్లాస్లో కూడా ఉందండి. సో దాన్ని కూడా చూద్దాం. ఇంట్లో ఖాళీ ఒంట్లో ఖాళీ, ఆకలి వాకలి. నల్లటి పొలంలో తెల్లటి నల్లటి పొదల వల్ల పుట్టింది, పరజాడ కళ్ళల్లో పడింది, అరచేతి పట్టానికి వచ్చింది, గోరింట పట్టాన సచ్చింది, పేను. అంటే ఇక్కడ నల్లటి పొడ వల్ల పుట్టింది, అప్పుడు నల్లగా ఉండేది పేను. గోరంత పట్టాన చచ్చింది అంట మనం, సచ్చింది అని ఉంది అంటే పేను అని గుర్తుపెట్టుకోండి. ఏడుగురు అన్నాదమ్ములం మేము. ఏడుగురు అంటే 7 కలర్స్ ఉంటాయి కదండి, రైన్బో, ఇంద్రధనస్సు. ఏడుగురు అన్నాదలం మేము, విడివిడిగా ఉంటే చెప్పలేరు, కలిసి ఉంటే చెప్పగలరు. విడివిడిగా ఉంటే మనం చెప్పలేము, కలిసి ఉంటే చెప్పగలం రైన్బో అని. కోసేటప్పుడు నల్లగా, తినేటప్పుడు తెల్లగా, పారేసేటప్పుడు ఎర్రగా, పాడేసేటప్పుడు తెల్లగా, నేరేడు పండు. కోసేటప్పుడు నల్లగా ఉంటుంది, లోపలేమో ఎర్రగా ఉంటుంది, అంటే అదేలేండి. ఇంకా పడేసేటప్పుడు, సపరించి పడేసేటప్పుడు తెల్లగా. ఉరుములు మెరుపులు లేకుండా, వానలు వరదలు లేకుండా, ఉత్తరాది చెరువున ఊరేగనే నిండింది, ఊరికినే నిండింది, కొబ్బరికాయ. చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు, అద్దం. చెట్టున పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తిన్న తీగన పుట్టిన తిమ్మి, బావ నోట్లో వసంతముల్లడే, తాంబూలం. గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చి పోయేవారికి వడ్డించు బొమ్మ. ఇదందరూ మీ అందరికీ తెలుసండి, తేలు. శిలావృక్షం తలబొట్టిన చెవలు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అంటే కొంచెం శిలావృక్షం ఒక పద్యం లాగా ఉంటుంది. శిలావృక్షం తలబొట్టిన తల గుర్తుపెట్టుకోండి. తలకి ఏం పెట్టుకుంటాం అంటే మనం విభూది పెట్టుకుంటాం. విభూది సున్నం వక్క ఆకు. చెవులు ముమ్మురు గుడి చీముడి పడుచున్ తలదాటిక రమియుంతురు సలతిమయంగా దీని నేరుగా. సున్నం వక్క ఆకు. తెల్లటి భూమిలో నల్లటి విత్తనాలు, చేత్తో చల్లుతారు, నోటితో వెళ్తారు ఎత్తుతారు, అక్షరాలు పుస్తకం. కిటకిట తలుపులు కిటార తలుపులు, ఎప్పుడు తెరిచినా చప్పుడు కావు, కన్రెప్పలు కళ్ళు. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది తైతక్కలాడింది, మజ్జిగ కవ్వ. ఇవన్నీ మనకి చిన్నప్పటి నుంచి తెలిసే అండి. స్టార్టింగ్లో ఇవి మనం ఏవైతే చెప్పుకున్నా అవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, బట్ ఇవన్నీ ఈజీయే మనకి. ఈ లాస్ట్ ఈ టూ కూడా ఇంపార్టెంట్, అవి చూడండి. ముక్కున పైనము, ముక్కున పైన అంటే ఇక్కడ ముక్కుతో నడుస్తుంది అన్నది అంటే బొంగరం. ముక్కున పైనము నడుచును ప్రక్కన నోరుండు గాలి పరన్న సేయిన్ ప్రక్కున వేసిన క్రురిన్ ముక్కువతో దీని దెలియా. అంటే ముక్కుతో నడిచేదాన్ని గుర్తుపెట్టుకోండి, కోడ్లాగా ముక్కు బొంగరం. కాళ్ళు రెండు గలవు కానీ మనిషి కాదు, నోరు గాలి యొదటి వారి నరచు గాలి మేసి లెస్సగాను మురియున్ దీని భావమేమి తిమ్మరు తిరుమలేశ. సో ఇక్కడ కాళ్ళు రెండు కలవు మనిషి కాడు అంటే రెండు కాళ్ళు ఉంటే మనిషి కాదు, గాలి వాటాన వెళ్తుంది అని చెప్పంటారు. సో ఇక్కడ రెండు కాళ్ళు ఉంటాయి మనిషి కాదు, సైకిల్. ఇక్కడ రెండు కాళ్ళు ఉంటాయి అంటే సైకిల్. ముక్కుతో నడుస్తుంది అంటే ముక్కున ఉంటుంది అంటే ముక్కు మీదే కదా, అంటే దానికి ఒక కూసుగా ఉంటుంది దాని మీదే, అది బొంగరం. ఇక్కడ వచ్చి శిలావృక్షం తల బొట్టిన అంటే తల బొట్టు అనగానే గుర్తుపెట్టుకుని తలకి పెట్టే బొట్టు విభూది సున్నం, సున్నం ఆకు వక్క. So these are the thing. ఇక్కడ నల్లటి పొడవల్లా పుట్టింది, నల్లగా పుట్టింది సచ్చింది, నల్లటిది పుట్టింది సచ్చింది పేను. సో ఏడుగురు అన్నదమ్ములు ఇంద్రధనుస్సు. So these are the some of the పొడుపు కథలు సెవెంత్ క్లాస్లో అండి, బట్ ఇంకా ఉన్నాయి. సో థర్డ్ క్లాస్ సెవెంత్ క్లాస్లో మనకి పొడుపు కథలు కనిపిస్తాయి. ఇవైతే సెవెంత్ క్లాస్ది, దీని ఫాలో అప్ నేను థర్డ్ క్లాస్ది చేస్తాను కంటిన్యూషన్. హాయ్ గస్, తినే కొద్దీ పెరిగేదేమిటి, తీసే కొద్దీ పెరిగేదేమిటి, తీసే కొద్దీ పెరిగేది నుయ్యి. ఇంకోటి ఇక్కడ వెండి గొలుసు వేయడమే కానీ తీయలేం, వెండి గొలుసు వేయగలమే కానీ తీయలేం, ముగ్గు. అంటే అది ముగ్గు అనేది ఎలా ఉంటుంది, వెండి గొలుసులాగా ఉంటుంది, దాన్ని వేయగలమే కానీ తీయలేం. అది ఇక్కడ థర్డ్ వన్. ఇక్కడ చూడండి, 100 చిలుకలకు ఒకటే ముక్కు అంటే ఇన్ని చిలుకలకి ఒకటే ముక్కు, ఏంటది? ద్రాక్ష. ఇక్కడ పచ్చ చొక్కా వాడు చొక్కా విప్పుకొని నూతిలో దూకాడు, పచ్చ చొక్కా వాడు చొక్కా విప్పుకొని నూతిలో దూకాడు, అరటి పండు. ఇక్కడ చూడండి, కోతి అరటి పండు తింటుంది. పచ్చ చొక్కా వాడు చొక్కా విప్పుకొని నూతిలో దూకాడు, అరటి పండు. ఇంట్లో గాలి ఒంట్లో గాలి, ఇక్కడ రోకలి ఆకలి అని ఇచ్చారు, అక్కడ వాకిలి ఆకలి అని ఇచ్చారు మనకి. సో ఇది 2 టైమ్స్ రిపీట్ అయింది థర్డ్ క్లాస్లో సెవెంత్ క్లాస్ చూడండి. ఇంట్లో ఖాళీ ఒంట్లో ఖాళీ, ఒంట్లో ఖాళీ ఆకలి, ఇంట్లో ఖాళీ రోకలి వాకిలి, ఎక్కడ ఏది కనిపించినా మనం పెట్టచ్చు. సో ఇంకొంచెం క్లియర్గా ఉండడానికి చూడండి, ఇంట్లో ఖాళీ రోకలి, ఒంట్లో ఖాళీ ఆకలి. సో ఆ విధంగా. తెల్లటి పొలంలో నల్లని విత్తనాలు, చేత్తో చల్లుతారు నోటితో ఎత్తుతారు, ఏంటవి? అక్షరం పుస్తకాల్లో. చేయని కుండ పోయని నీళ్లు వెయ్యని సున్నం తీయగానుండు, కొబ్బరి నీళ్ళు. పైనొక్క నాలుక కిందొక నాలుక పలకల నడుమున మెలికల గిలక, ఏంటది? నాలుక. నాలుక.
అంతులేని చెట్టుకు 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకి కోటి పువ్వులు, పూలలో రెండు కాయలు. ఏంటవి? నక్షత్రాలు. ఆ రెండు కాయలు సూర్యుడు, చంద్రుడు. So these are the some of the most important పొడుపు కథలండి మనకి నార్మల్ TET DSC wise important. ఈ వీడియో మీకు నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అంటే not only Telugu, అన్ని సబ్జెక్ట్స్ రిలేటెడ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను ప్లీజ్.